మూడో వచనం, నూట నలభై ఒకటో కీర్తన మూడో వచనం. యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. హల్లెలూయా. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, అనేక ప్రార్థన చేశాడండి. మనం కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉంటాం. కానీ ఈ మాట ఈ మాట యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అనే మాట కానీ నిజంగా మీరు కానీ నేను కానీ ప్రతిరోజు చేస్తే మనల్ని మించిన ధన్యులు ఎవ్వరూ లేరండి, ఎవ్వరూ లేరు. ఎందుకంటే మాట చాలా ప్రమాదకరమైనది. ఇదే దావీదు అంటాడు ముప్పై నాలుగో కీర్తనలోను నూట ఇరవయో కీర్తనలో కూడా అంటుంటాడు. ఏమనంటే, యెహోవా చెడ్డ మాటలు పలకకుండా నా నోటిని అబద్ధపు మాటలు లేదా మోసకరమైన మాటలు నా నోటి నుండి రాకుండా కాపు కాసుకోమని ముందు చెప్తాడు. తర్వాత ఆయనకి సాధ్యం కాక కాపు కాయదేవా అంటున్నాడు. ఇది ఈ నాలుకను సాధ్యం కాపు కాయడం సాధ్యం కాదండి, ఎవరికీ సాధ్యం కాదు. మీకు కానీ నాకు కానీ ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టే కాపు కాయదేవా నాకైతే ఇది సాధ్యం కాదంటాడు. యాకోబులో కూడా చెప్తాడు, ఎందుకంటే ఏ నరుడు నాలుకను సాధు చేయ నేరడు, ఎవరికే సాధ్యం కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆ చూడండి మూ యాకోబు మూడు ఎనిమిదిలో అంటాడు, ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు, అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది. మామూలుగా లేదు, అది మరణకరమైన విషం. ఆ విషాన్ని బయటకు వదిలామా అనేక మంది చచ్చిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. అంత ప్రమాదకరమైనది. నూట నలభై కీర్తన మూడో వచనంలోకి ఉంటుంది, పాము నాలుక వలె వారు తమ నాలుకను వాడి చేదురు, వారి పెదవుల కింద సర్ప విషం ఉన్నది.
సర్ప విషమున్నది.
పాము కంటే ప్రమాదకరమైంది మన నాలుక. మనం అంటాం పామే విషమైందని. అన్ని పాములు విషంతో నిండినవి కాదు, ఒకటి రెండు పాములే విషంతో ఉన్నాయి. కానీ ప్రతి మనిషి నాలుక కూడా విషంతో నిండి ఉన్నది అని దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే విషం ఎలాంటిదంటే అది మన నోటి నుండి వస్తుంది. విషము నోటి నుండి వస్తుంది. ఏంటది? మాటలే. ఎలాంటి మాటలు బైబిల్లో ఉన్నాయనండి, ఇందులో ఏమీ లేవు. చాలా మాటలు ఉన్నాయి, కానీ కొన్ని మాటలు తీసుకున్నా నాకు అవసరమైనవి. విషపు మాటలు మన నోటి నుండి వస్తున్నాయి, చెడ్డ మాటలు మన నోటి నుండి వస్తున్నాయి, అబద్ధపు మాటలు, మోసకరమైన మాటలు, కపటపు మాటలు, గాయపరుచు మాటలు, నిరర్ధకమైన మాటలు, ఎగతాళి మాటలు, వెక్కిరించి మాటలు, పరిహాసపు మాటలు, అపహాస్యపు మాటలు. ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. మీరు చూడండి బైబిల్లోని ఎన్నో మాటలు ఉన్నాయి. అసలు రాద్దామని ఒక నలభై వరకు రాశాను, నాకే భయం వేసింది, అన్నీ రాస్తే ఇవి చెప్పడానికి సరిపోతుంది.
అంత భయంకరమైన మాటలు మన నోటి నుండి వస్తూ ఉన్నాయి. హల్లెలూయా. మరి ఆ విషపు మాటలు మన నోటి నుండి రాకుండా ఉండాలి అంటే మన నోటికి కాపలా కాసుకోవాలి అని ముందు చెప్పాడు. తర్వాత అంటున్నాడు, నాకు సాధ్యం కావట్లేదు ప్రభా, ఏ నరుడు ఈ నాలుకను సాధు చేయ నేరడని నువ్వే చెప్పావు కాబట్టి నా నాలుకకు నా నోటికి నువ్వే కాపలా ఉండు ప్రభా అని చెప్తాడు. హల్లెలూయా. మనం మన ఇంటికి కాపలా కాసుకుంటూ ఉంటాం, దేవుడికి ప్రార్థన చేస్తాం, దేవా మా ఇంటి చుట్టూ నీ కంచి వేసి కాపలాకాయ, నా బిడ్డల చుట్టూ నీ కంచి వేసి కాపలాకాయ, నా భర్తకు బయటికి వెళ్ళాడు కాపలాకాయ అంటాం. కానీ మనతోటే ఉన్న ఈ నోటికి కాపలా కాయి అని ప్రార్థన చేయం. దయచేసి ఈ రోజు నుంచి అయినా సరే ఈ విషపు మాటలు మన నోటి నుండి రాకుండా ఉండాలి అంటే దేవుడికి యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అని పలకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనకు సాధ్యం కాదండి, ఎవ్వరికీ సాధ్యం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మరి కావలి ఉంచడం అంటే గేటు కాడ కాపలా పెడుతుంటాం. ఎందుకు? ఎవరినైనా లోపలికి రానివ్వడం, లేదా విలువైన వస్తువులు ఏవి బయటికి కా వెళ్ళిపోకుండా, ఈ ఫ్యాక్టరీస్ కానీ ఇంటికి కానీ వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ పని అది. కానీ ఈ కాపలా కాయాలంటే వాడు ఏం చేస్తాడు? గేట్ వేసేస్తాడు, క్లోజ్ చేసేస్తుంటాడు. గేటు క్లోజ్ చేయాలి. కాపలా కాయడం అంటే నోరు మూసుకోమని, ఇంకా సింపుల్గా చెప్పాలంటే నోరు మూసుకోవాలి. అంటే నోరు మూసుకుని అసలు మాట్లాడకుండా కుట్టేస్తే కుదరదు కదా, మాట్లాడాలి, మంచి మాటలు రావాలి, చెడ్డ మాటలు రాకూడదు. అవసరమైతే అవసరమైనప్పుడు ఓపెన్ చేయాలి, అవసరం లేనప్పుడు మూసేయాలి. సంఖ్యాకాండం పంతొమ్మిది పదిహేనులో ఉంటుంది ఎందుకు మూయాలి అనేది. మూత వేయబడక తెరిచి ఉన్న ప్రతి పాత్ర కూడా అపవిత్రమే. హల్లెలూయా. ఒకవేళ నోటికి కానీ లేదా మనం తినే ఆహార పదార్థాలు కూడా మనం మూతేస్తాం, మూత వేయకపోతే అవి అపవిత్రం అయిపోతాయి, పాడైపోతాయి కదా, ఏయో పడిపోతాయి దాంట్లో, పడిపోయి పాడైపోతుంది. కాబట్టి ప్రతిదానికి మనం మూత వేయాలి. ఎలా వస్తువులనైతే మూత వేస్తామో అలాగే నోటికి కూడా. శరీరం అనే ఒక పాత్ర, శరీరంలో అనేక పాత్రలు ఉన్నాయి. నోరు, కళ్ళు, ముఖ్యంగా నోరు కళ్ళు ఇవి చాలా ప్రమాదకరమైన, వీటికి మనం మూత వేసుకోవాలి. కళ్ళు చెడ్డవి చూడకుండా మనం అవసరం అప్పుడు మనం మూసేయాలి. ఒకవేళ చెడు దృశ్యం మనకు వస్తుంది, వెంటనే కళ్ళు తిప్పుకోవాలి. కళ్ళు మనం త్రిప్పుకుని మంచివి చూడడానికి ప్రయత్నం చేయాలి. అలాగే అపవిత్రపు మాటలు రాకుండా మన పెదవులకి కాపలా కాసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అదే చెప్తున్నాడు, మూత వేస్తే అవి పవిత్రంగా ఉంటాయి, మూత తీస్తే అపవిత్రం అయిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అదే ప్రసంగి పది ఒకటిలో ఒక మాట ఉంటుందండి, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొడుతుందంట.
బుక్కావాని తైలం అంటే అత్తర్ సాహెబు ఒక కేజీ అత్తరు పెట్టాడు అనుకోండి, అది అలా ఓపెన్ చేసి ఉంచాడు అనుకో, అందులో ఈగలు పడిపోతాయి. ఈగలు పడిపోయి చచ్చిపోతాయి. చచ్చిపోయి అదంతా పాడైపోతుంది. కేజీ ఆ తైలంలో ఎన్ని ఈగలు పడితే అది కంపు కొడుతుంది? ఎన్ని పడితే కేజీకి కేజీ పడిపోదు కదా, ఈగలు పడిపోతే పడవు. కానీ కొన్ని ఈగలు పదో ఇరవయో పడిపోతే అది పాడైపోతుంది. అలాగనే మనం చాలా మంచోళ్ళు, దేవుడు మంచిగానే మనల్ని అందరినీ సృష్టించాడు, మంచి నోరిచ్చాడు, మంచి చెవులు ఇచ్చాడు, మంచి కళ్ళు ఇచ్చాడు. కానీ కొన్ని మాత్రమే ఉంటాయి. ప్రతి వాళ్ళు మంచి మాటలే మాట్లాడతారు, తక్కువగా మాట్లాడే చెడ్డ మాటలు ఎవరైనా సరే, మీరైనా సరే ఎవరైనా సరే, అన్ని మాటలు కూడా మీరు మాట్లాడే మాటల్లో అందరూ కూడా చెడ్డ మాటలు మాట్లాడరండి, చాలా తక్కువ ఉంటాయి. రోజులో మీరు మాట్లాడేది ఒక నాలుగో ఐదో ఉండొచ్చు, మీరే కాదు నేనైనా సరే. కానీ ఆ వాటి వలన మీ పవిత్రమైన జీవితం అపవిత్రం అయిపోతుంది అని చెప్తున్నాడు. మీరు మూత వేయకుండా మాట్లాడే మాటల వల్ల, కొన్ని మాటల వలన మన పవిత్రంగా జీవిస్తున్న మీ జీవితం, సువాసన వెదజల్లే మీ జీవితం, లేదా సువాసన నలుగురికి పంచాల్సిన నీ జీవితం, నా జీవితం కంపు కొడుతుంది. కాబట్టి మూత వేసుకోమని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మూత వేద్దామా? మన నోటికి మూత వేయమని మనం వేయకపోయినా సరే దేవుడికి ప్రార్థన చేద్దాం. యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుమని. మరి మంచి మాటలు పలికేలాగా మాత్రమే మన నోటిని కాపలా కాసుకుందాం. మూత లేని కారణం వలనే ఆ బుక్కావాని తైలము కంపు కొట్టింది. మూత వేస్తే ఈగలు పడవు, అది చచ్చిపోవు, కంపు రాదు, సువాసన అలాగే కాపాడుతుంది. ఆ మూత లేకే, మన నోటి మూ మూత లేకే మనం ఆ చెడు మాటలు చెడు పలికి ఎన్నో మాటలు మంచి మాటలు పలికిన నీవు నేను కూడా కేవలం రెండు మూడు చెడ్డ మాటల వలన మనకి చెడ్డవాడనే ముద్ర వేస్తుంది. హల్లెలూయా. మరి సోదరులు ఉన్నారు కొంతమంది, ఇక్కడ లేరులేండి. మరి వారు చాలా మంచోళ్ళు. చాలామంది మీరు చెప్తారు, ఒకవేళ తాగుబోతు భర్తలు ఉంటే మా ఆయన చాలా మంచోడండి, తాగితేనే తాగితేనే అతను నోరు మంచిది కాదు, తాగనప్పుడు చాలా మాట్లాడుతుంది. మా తమ్ముడే ఉన్నాడండి, నా తమ్ముడే చాలా మంచోడు, నేను వెళ్తే అసలు నోట్లో మాట్లాడు, కానీ తాగితే ఆడుతూ నేను మాట్లాడలేను. ఆఖరి తమ్ముడు అనమాట. తాగితే నేను మాట్లాడలేను ఆడితోటి, ఏం మాట్లాడతాడో కూడా తెలియదు, భయం నాకు, ఏమని ఎత్తాడో తెలియదు అని. కాబట్టి అంత ప్రమాదకరమైన నోరండి. అంత మంచి నోరుని మనం కాపాడుకోవాలంటే నోరుకి మూత వేసుకోవాలి. మనకి దెబ్బ తగిలితేనో లేకపోతే గాయపడితేనో మనకు దెబ్బ తగలదండి, మాటల ద్వారా గాయాలు అవుతాయని యోబు ప్రవక్త చెప్తున్నాడు ఐదు ఇరవై ఒకటిలో. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును.
ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అని చెప్తున్నాడు. నోటి మాటలు కూడా ఇతరులను గాయపరుస్తూ ఉంటాయండి. ఒక రాయి వేస్తేనో ఒక కత్తితో పొడిస్తేనో కాదు, నోటి మాటలతో కూడా మనం ఇతరుల్ని గాయపరుస్తూ ఉంటాం. అందుకనే దైవ గ్రంథంలో కొన్ని మాటలు మరణాయుధాలతో పోల్చారండి దేవుడు. కత్తి వంటి మాటలు, సుత్తి వంటి మాటలు, శూలము వంటి మాటలు, బాణము వంటి మాటలు, విషపు మాటలు, ఖడ్గము, అగ్ని, ఇవన్నీ బైబిల్లోయే. వాటితో పోల్చాడు దేవుడు. అలాంటి మాటలు మన నుండి వస్తు వెళ్తున్నాయి. బాణాలు ఎక్కర్లేదు, మాటతో బాణం వేస్తున్నాం అనమాట. కాబట్టి అలాంటి మాటలు మన నోటి నుండి రాకుండా చేయాలి. ఒక వ్యక్తి అంటాడండి, శరీరంలో దూసుకెళ్ళిన తోటానైనా తీయొచ్చు, కానీ ఆ తోటాతో అయినా మనిషి బ్రతకవచ్చు, కానీ మనిషి వేసే మాటను తీయడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఆ తోటతో కూడా ఒక వ్యక్తి ఇరవై సంవత్సరాలు బ్రతికాడండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో, మీకు తెలిసే ఉంటుంది, ప్రజాకవి గద్దర్. ఆయన వెన్నెముకలో ఓ తోట వెళ్ళిపోయింది, అది తీయడం సాధ్యం కాదంటే దాంతో చనిపోయే వరకు బ్రతికాడు. అలా పాటలు పాడుకుంటూనే తిరిగాడు. అలాగైనా బ్రతకొచ్చు, కానీ ఒక వ్యక్తి మనల్ని ఆ తోట వంటి మాటలతో గాయపరిస్తే మనకి బ్రతకడం చాలా కష్టం. దయచేసి అలాగా ఆయుధం లేకుండా మనిషిని చంపగలిగే ఒకే ఒక్క ఆయుధం మాట. ఆయుధం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఒట్టి చేతులతో వెళ్ళని చంపేయచ్చు. కాబట్టి అలాంటి మాటలు మన నోటి నుండి రాకుండా చేయాలి. ఒక రెండు మూడు మాటలు బైబిల్లోయే ఎలాంటి మాటలు, దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటని చూద్దామండి. హల్లెలూయా. సామెతలు పదిహేడు ఐదులో ఒక మాట ఉంటుందండి, బీదలను ఎక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు, ఆపదను చూసి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు. హల్లెలూయా. బీదలను ఎక్కిరించేవాడట సృష్టికర్తను నిందిస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు. ఎందుకంటే బీదరికంగా పుట్టడం వాడు చేసే తప్పు కాదు, లేదా ధనవంతుడిగా పుట్టడం వీడు చేసుకున్నది కాదు. దేవుడు ఒక ప్రణాళిక ద్వారా ఆ వ్యక్తి ద్వారా గౌరవపరచ ఘనపరచబడాలి అన్న ఉద్దేశంతో దేవుడు కారణం ఏదైనా ఉంటుంది, వాళ్ళని అలా పేదలుగా పుట్టించాడు. వాళ్ళని చూస్తే ఎవరు పుట్టించారు ఆయన్ని? దేవుడే పుట్టించాడు. వాళ్ళని ఎక్కిరించడం వల్ల దేవుణ్ణి అవమానపరుస్తున్నాం, సృష్టికర్తను అవమానపరుస్తున్నాం. కేవలం పేదరికం అనే కాదండి, కొంతమంది బాగా పొట్టిగా మరుగుజ్జులు ఉంటారు, కొంతమంది ఆడామగ కాకుండా ఉంటారు, కొంతమంది మరీ నల్లగా ఉంటారు నాలాగా, కొంతమంది తెల్లగా ఉంటారు పాలిపోయినట్టు. ఇవన్నీ దేవుడు సృష్టి, మనుషులు ఏమీ చేయలేరు.
కానీ వాళ్ళని కానీ వెక్కిరిస్తే వాళ్ళని కానీ ఎక్కిరిస్తే అది దేవుణ్ణి అవమానపరిచినట్టు, దేవుణ్ణి నిందించినట్టు. కాబట్టి వారెవ్వరూ కూడా నిర్దోషిగా ఎంచబడరు అని దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరిని దయచేసి వెక్కిరించకుండా ఉందాం. హల్లెలూయా. రెండో మాటగా పరిహాసపు మాటలు. యెషయా ఇరవై ఎనిమిది ఇరవై రెండు, మీ బంధకములు మరీ బిగించబడకుండా ఉండునట్లు పరిహాసకులై ఉండకుడి. భూమి అందంతటా నాశనము ఖండితంగా నియమింపబడెను. ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా వలన నేను దాని సమాచారం విన్నానని యెషయా ప్రవక్త చెప్తున్నాడండి. మనం ఆల్రెడీ కొన్ని బంధకాల్లో బిగించబడిపోయి ఉన్నాం, బంధకాల్లో ఉన్నాం. పేదరికం అనే బంధకం, అనారోగ్యం అనే బంధకం, సమస్యలనే బంధకం, అనేక బంధకాల్లో మనం ఇరుక్కుపోయి ఉన్నాం. అవి అన్నీ కూడా ఇంకా గట్టిగా బిగించబడకుండా ఉండాలంటే పరిహాసపు మాటలు మాట్లాడకూడదు అని దేవాది దేవుడు తన ప్రవక్త ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి బైబిల్లో కూడా ఒక వ్యక్తి చరిత్రను మార్చేసాడండి, కేవలం పరిహాసపు మాటలు మాట్లాడి. అబ్రహాముకు పుట్టిన ఇద్దరు కుమారులు ఇస్మాయేలు, ఇస్సాకు. పెద్ద కుమారుడు ఇస్సాకు దాసిపుత్రుడు. కానీ చిన్న కుమారుడికి పాలు విడిచినప్పుడు అతను పెద్ద పండగ చేసుకున్నాడు, విందు చేశాడు. ఆ విందులో ఇస్మాయేలు ఇస్సాకును కూర్చి పరిహాసం ఆడినట్లుగా ఉంటుంది బైబిల్లో. ఇరవై ఆదికాండం ఇరవై ఒకటి ఎనిమిదిలో, ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన ఆగరు కనిన కుమారుడు పరిహసించుట చూసి సారా చూసి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని ఆ నేను. హల్లెలూయా. చూసారా, అసలు ఎవరు ఎవరిని పరిహసించాలండి? ఒరిజినల్గా ఒరిజినల్ భార్యకు పుట్టిన వ్యక్తి ఇస్సాకు, దాసికి పుట్టినోడు ఇస్మాయేలు. పరిహసించాల్సి వస్తే దాసిపుత్రుడని ఈయన పరిహసించాలి, కానీ దాసిపుత్రుడు ఒరిజినల్ పుత్రుడిని పరిహసించలేడు. కానీ ఏమని పరిహసించాడో ఇక్కడైతే లేదు. మరి ఏమని మనమే ఊహించుకోవాలి. ఇంత ముసలోడికి చిన్న కుర్రోడు వేటరా నువ్వు, మీ బాబా తాత అని అన్ను ఉండొచ్చేమో, చెప్పలేం. అంతే కదా, మరి వంద సంవత్సరాల పైన ఉంది అప్పటికి. కానీ ఇతను చాలా చిన్న కుర్రోడు, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పాలు మానేస్తే అలా విమర్శించి ఉండొచ్చు. కానీ ఆ పరిహాసం వల్ల అతన్ని వెంటనే బయటికి అడవిలో అడవి పాలు చేసేస్తుందండి. యాక్చువల్గా అతను కూడా వారసుడే, ఇస్సాకు ఏదైతే అనుభవిస్తున్నాడో అది అనుభవించాల్సిందే. అబ్రహాము గొప్ప ధనవంతుడు, కానీ ఏమీ లేకుండా బయటికి పంపించేయాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా బాధపడతాడు అబ్రహాము. అయినా సరే దేవుడు అంటాడు, నీవు శారా ఏది చెప్పిందో అది చెయ్యి, అలా పంపించేయి, ఈ కుమారుడి కోసం నువ్వు దుఃఖపడవలదు అని చెప్తాడు. దుఃఖపడకు, శారా ఏది చెప్పిందో అది చెప్పు అంటాడు. అయినా సరే అంత డబ్బు ఉన్నవాడైనా సరే ఒక వంద రూపాయలు కూడా ఇవ్వలేదు. ఆ రోజుకి సరిపడే ఫుడ్డు, ఒక బాటిల్ వాటర్ ఇచ్చి పంపించాడు. చూసారా, చరిత్ర మారిపోయింది పరిహాసం వల్ల. దయచేసి ఎవరిని కూడా ఎప్పుడూ మనం పరిహసించకూడదు. హల్లెలూయా. మూడో మాట అపహాస్యపు మాటలు. రెండో రాజులు రెండు ఇరవై మూడు అండి. ఇది అందరికి అన్నీ అందరికీ తెలిసినయే. అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడ ఎక్కి పొమ్ము, బోడివాడ ఎక్కి పొమ్మని అతని అపహాస్యం చేశారండి. హల్లెలూయా, హల్లెలూయా. అపహాస్యం, ఇవన్నీ కూడా వెక్కిరింత మాటలకే వస్తాయి. దాని అందుకు పర్యాయ పదాలు అన్నమాట. ఆ అపహాస్యం చేయడం వల్ల ఎలీషాని ఆయన కోపం వచ్చి వెనక్కి చూసి ఆ బాలురిని శపించారు. నలభై రెండు మందినండి ఒక ఆడు ఎలుగుబంటి వచ్చి చీల్చి తినేసింది, చంపేసింది. చూసారు ఎంత ప్రమాదకరం. అపహాస్యపు మాటలు, వెక్కిరింత మాటలు, పరిహాసపు మాటలు ఎంత ప్రమాదకరం ఒకసారి చూడండి. ఈ ఉదయకాలంలో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. మన నోటి నుండి వచ్చే ఇటువంటి మాటలు ఎప్పుడు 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 రాకుండా దేవునికి ప్రార్థన చేద్దు ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ ఉదయం వేళ దేవుడు మీ అందరికీ ఒక వాగ్దానం ఇస్తున్నాడు అండి. ఒకవేళ మీరు అపహాస్యానికి గురి అయినా, పరిహాసానికి గురైనా, వెక్కిరింతకు గురైనా సరే, యెహెజ్కేలు ముప్పై ఆరు పదిహేనులో ఒక వాచనం వచనం ఉంటుందండి. నిన్ను గూర్చి అన్యజనులు చేయు అపహాస్యము నీకిక వినబడకుండా చేసేదను.
నీకిక వినపడకుండా చేసేదను, జనుల వల్ల కలుగు అవమానం నీవు భరింపవు,
హల్లెలూయా. జనముల వలన కలుగు అవమానము నీవు ఇక భరింపవు అని దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
నీవిక భరింపవు.
మీరు ఫీల్ అవుతున్నారేమో, వాళ్ళు నన్ను ఎక్కిరిస్తున్నారు, వారు అవమానపరుస్తున్నారు, వారు అపహాస్యం చేస్తున్నారు, లేదా ఏదైనా చేస్తున్నారని ఒకవేళ మీరు అవమాన పడుతున్నారేమో, దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, అన్యజనులు చేయ అపహాస్యము నీవిక వినవు.
హల్లెలూయా. జనముల వలన కలుగు అవమానం నీవు ఇక భరించవు. ఏ వ్యక్తి కూడా నీకు అవమానం చేయడని దేవాది దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. అది వాళ్ళని మనం కూడా అపహాస్యం చేయకుండా దేవాది దేవుడు కాపాడునుగాక. హల్లెలూయా. చివరిగా మరి రాత్రి సేవకులు చెప్పారు కదా, కొండెములాడు. రాత్రి సేవకులు నోటమ్మట వచ్చింది ఆ మాట, కొండెములాడు. ఈ కొండేలు మాత్రం మగోళ్ళ కంటే ఆడోళ్ళే ఎక్కువ మాట్లాడుతుంటారు. అందుకనే బైబిల్లో కూడా ఉంది ముసలమ్మ, ముసలమ్మల గురించి. జనరల్గా యవనస్తులు కొండేలు చెప్పరు, చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు. కానీ ముసలమ్మలకి ఎక్కువ టైం ఉంటుంది, ఏమి చేయలేక ఆ కొండేలు మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. లేవీయకాండం పంతొమ్మిది పదహారులోకి వచ్చి ఉంటుందండి. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు. హల్లెలూయా. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదని చెప్తున్నాడు. ఒకప్పుడు కొండేలు చెప్పడానికి పక్కింటికి, ఆ పక్కింటికి, ఆ పక్కింటికి తిరిగేవారు. కానీ ఇప్పుడు ఇంట్లోనే కూర్చుని ఇల్లు తిరిగేస్తున్నారు. హల్లెలూయా. అవునా? దేనివల్లండి? హల్లెలూయా. ఇది దేవుడు ఆ రోజే ఊహించి చెప్పాడండి. కీర్తన డెబ్బై మూడు తొమ్మిదిలో, ఆకాశము తట్టు వారు ముఖం ఎత్తుదురు, వారి నాలుక భూసంచారం చేస్తుంది అంటున్నాడు. మనం ఎక్కడే కొండేలు చెప్తున్నాం అంటున్నాం. ఎక్కడుంది అమెరికా వాళ్ళకి కూడా మనం కొండేలు చెప్తున్నాం. భూసంచారం చేస్తుంది మన నాలుక. చూడండి, కొన్ని వేల సంవత్సరాల భూమి పుట్టినప్పుడు దేవుడు రాసిన వాక్యం అండి. మన నాలుక భూసంచారం చేస్తుంది. నాలుకతో కొండేలు చెప్తున్నాం, అన్నీ చెప్తున్నాం. దయచేసి అటువంటి కొండేలు మనల్ని చెప్పకుండా దేవాది దేవుడు కాపాడునుగాక. సాతానండి, సాతాను మనిషిని వలచి వలలో వేసుకోవడానికి మనని ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది అనేది హబక్కూకు ఒకటి పదిహేనులో ఉంటుంది. గాలం పట్టుకునేస్తుందండి. గాలానికి ఎంత పడతారండి? ఒక్కొక్క గాలానికి ఒక్కొక్కడే పడతాడు. ఉరులు వడ్డుతుంది, ఇంకా మరి గోతులు తవ్వుతుంది, గుచ్చి గుచ్చి లాగుతుంది. ఎక్కడైనా ఫుల్గా ఎవరు దొరకలేదండి సాతానికి. కానీ చివరగా ఒక వల కనిపెట్టి ఆ వల వేసిందండి. సంఘంలో ఉన్న వాళ్ళు అందరూ పడిపోయారు దాని మీద. అవునా? మీరే కాదు, నేను పడ్డాను. పాలు తాగే బిడ్డ నుండి పండు ముసలివాడు కూడా ఆ వలలో చిక్కున్నాడండి.
అదే మొబైల్ అండి. ఆ వల వల అండి, ఆ నెట్ నెట్ లేకుండా మనకి నెట్ రాదు కదా, మొబైల్ రాదు కదా, అందులో పడిపోయాం మనం అందరం. అందులోంచి బయటపడడం సాధ్యం కావట్లేదు మనకి, ఎవ్వరికి ఎవ్వరికి సాధ్యం కావట్లేదండి. దయచేసి ఆ వల నుండి బయట పడాలని, పడవేయాలని దేవుడికి ప్రార్థన చేద్దాం. అది నిత్యావసరం అయిపోయింది అందరికీ. చదువుకున్న వాళ్ళకి అది అవసరమే, ముసలోళ్ళకి అది అవసరమే, అందరికీ అవసరమే. కాబట్టి దాని నుండి మరి దేవాది దేవుడికి ప్రార్థన చేద్దాం. దేవా, ఈ వల నుండి నన్ను విముక్తి చేయండి అంటున్నాడు. సాతాను చాలా సంతోషిస్తుందని చెప్తాడు. అందులో లాస్ట్ లాస్ట్ వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేచున్నాడట. ఎంత ఆనందంగా ఉందో, భలే చిక్కారు వీళ్ళందరూ. గేలం వల్ల పని లేదు, ఉర్లు వల్ల పని లేదు, దేని వల్ల పని లేదు, వల కనిపెట్టాను, ఇది దొరికిందిరా నాకు చాలు, వీళ్ళందరూ పడ్డారని సంతోషిస్తుంది. ఆ సంతోషాన్ని దానికి లేకుండా చేయాలంటే మనం దానికి దూరంగా ఉండాలి. ప్రార్థన చేద్దాం, చెప్తున్నాం కానీ సాధ్యం కావట్లేదు. దేవాది దేవుడే మనల్ని తప్పించాలి. హల్లెలూయా. కాబట్టి మన నాలుకను కాపాడుకోవాలండి. మాటలు, మంచి మాటలు మాత్రమే మన నోటి నుండి రావాలి. యాకోబులో చెప్తాడు కదా, నాలుక అగ్ని, నాలుక అగ్ని, అగ్ని వంటి నాలుక మూడు ఆరులో ఉంటుంది. అలాగనే మూడు ఐదులో ఉంటుంది. కొంచెము నిప్పు విస్తారమైన అడవిని తగలబెట్టేస్తుంది. చిన్న నిప్పేనండి, అడవిని అంతా తగలెట్టేస్తుంది. మాట కూడా అలాంటిదే, మాట కూడా అలాంటిదే. అనేక కాపురాల్లో చిచ్చు పెట్టేది ఈ నాలుకే. భార్యాభర్తల మధ్య, తండ్రి కుమారుల మధ్య, సంఘాల మధ్య, సేవకుల మధ్య అనేక మరి అగ్నేసి ఈ సంఘాలను కాల్చేస్తుంది, కూల్చేస్తుంది. నాలుక అంత ప్రమాదకరమైందండి నాలుక. ఈ నాలుక నుండి కాపాడాలంటే మన సాధ్యం కాదు. కాబట్టి దేవా, నా నోలు నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారానికి కాపలా పెట్టు అని ఆలోచించుకోవాలి. మన నాలుక దేవుణ్ణి నమ్ముకున్న నాలుక కాబట్టి మనం సంసారాలను నిలబెట్టేలాగా ఉండాలి, కానీ సంసారాలను కూల్చేసేలా మన నాలుక ఉండకూడదు. ఎందుకంటే దేవాది దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడి నామానికి అవమానకరంగా మనం జీవించకూడదు. కాబట్టి దేవా, నా నోలు నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారానికి కాపు పెట్టు. ఇదే ప్రార్థన అండి. నాకు సాధ్యం కావట్లేదు ప్రభా, ఒక్కసారి నా నాలుకకి కాపలా పెట్టు అని చెప్పాలి. సంబంధాలను నిలబెట్టాలి, బంధాలను నిలబెట్టాలి, సంఘాలను కట్టాలి, భార్యాభర్తలను కలపాలి, భార్య తండ్రి కొడుకులను కలపాలి, తండ్రి తల్లి కూతుర్లను కలపాలి. ఇదే మా నా నాలుక చేయాలి. కానీ వాళ్ళని విడగొట్టడానికి కానీ విడిపోవడానికి కానీ ఎప్పుడు కూడా చేయకూడదు. తల్లులారా, ఒక్కసారి ఈ కొండేల గురించి మీకోసమే దేవుడు చెప్తున్నాడు కాబట్టి ఆలోచించుకోండి. హల్లెలూయా.
హల్లెలూయా. ఒకసారి ఒక ప్రాంతంలో ఇద్దరు భార్యాభర్తలు కొత్తగా పెళ్ళయిందటండి. కాపురం పెట్టుకుని హ్యాపీగా జీవిస్తున్నారు. పక్కోళ్ళు హ్యాపీగా ఉంటే మనకి అన్హ్యాపీ, పక్కోళ్ళు ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉండలేము. వాళ్ళ కష్టాల్లో ఉండి బాధల్లో ఉండి వాళ్ళు కొట్టుకుంటుంటే ఆహా ఎంత ఆనందమో మనకి. ఆ బాధలను చూసి, ఆ ఆనందాన్ని చూసి, ఆ కొత్తగా పెళ్ళైంది కదా, అతను వెళ్ళేటప్పుడు టాటా చెప్పేది, మరలా వీధి చివరికి వెళ్ళి అతను టాటా చెప్పేవాడట. అంత హ్యాపీగా చూస్తే ఉంటారు కదా కుళాయి బ్యాచ్. కుళాయి బ్యాచే కాదండి, లంకన తగలబెట్టే బ్యాచ్ ఒకటి ఉంది. లంకన తగలబెట్టే బ్యాచ్ నాలుక అగ్గి కదా, అది తగలబెట్టాలి ఆ కుటుంబాన్ని. ఒక ఆవిడ అందంట, ఎంత ఆనందంగా ఉంటున్నారు కదా, చూడండి రేపు నుండి వీళ్ళ పరిస్థితి ఎలాగ ఉంటుందో అని చెప్పి భర్త వచ్చేటప్పటికి, భర్త ఇంటికి వచ్చేటప్పటికి తలుపు తట్టిందంట. కొత్తగా వచ్చారు కదా, ఎవరమ్మా మీరంటే, ఇంక మాట్లాడకూడదు కదా ఏమని, ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను ఏమి చెప్పకుండా, అమ్మా నీకు మాట చెప్తున్నాను, ఇది ఎవ్వరికీ చెప్పకే, నీ గుండెల్లోనే దాచుకో, భర్త నీలా నీ గుండెల్లోనే దాచుకోవే అన్నది. అదే ఏటమ్మా ఆ మాట చెప్పలేదు ఆవిడ. ఆ ఏం మాట అనేది చెప్పలేదు. నీ గుండెల్లోనే దాచుకో అమ్మా, ఎవ్వరికే చెప్పకు అన్నది. అదే అమ్మా ఏంటి ఆ మాట అంటే, ఆ మాట చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇటు బండి పార్క్ చేశాడు, స్నానం చేశాడు, వచ్చాడు, టీ ఇచ్చింది. టీ తాగుతూ అడిగాడట, ఏంటి ఆ ముసలమ్మ ఏదో చెప్తుంది అని. అదేనండి, ఇది ఎవ్వరికే చెప్పకో, తన గుండెల్లోనే దాచుకో అమ్మా, నీ భర్త కూడా చెప్పకో అన్నదండి. అదే ఏం మాట అదేనండి. అదేనండి అలాగా అన్నది. అది కాదు, ఏదో చెప్పింది కదా ఆ మాట చెప్పు, నాకు కూడా చెప్పొద్దు అన్నది కదా, అదే చెప్పిందండి. అది కాదు, ఏదో చెప్పింది గుండెల్లోనే, నాకు కూడా చెప్పకుండా నువ్వు గుండెల్లోనే దాచుకుంటావా, చెప్తావా చెప్పవా? ఏముంది చెప్పడానికి? ఆవిడ చెప్పలేదు. వేసింది అగ్గి, అంటిపోయింది. భోంచేయలేదు అతను. మంచం మీదకి వెళ్ళారు. మూడు ఆరు, మూడు ఈ పక్క ఉంటుంది, ఆరు ఈ పక్క ఉంటుంది, అంతే అయిపోయింది వాళ్ళ పరిస్థితి. చూసారా ఎంత ప్రమాదకరమైన నాలుక, ఒక్కసారి ఆలోచించండి. ఒక్క మాట అండి, ఒక్క మాట కుటుంబాలని ఎలా కూల్చేసిందో, ఎలా కూల్చేసిందో ఒక్కసారి ఆలోచించండి దయచేసి. హల్లెలూయా. అందుకనే యెషయా ప్రవక్తలా మనం ప్రార్థన చేయాలండి. ఆరు ఐదులో ఉంటుంది, నేను నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవుల గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని.
అపవిత్ర కల పెదవుల మధ్య, పెదవులతో జనుల మధ్య నేను నివసిస్తూ ఉన్నాను కాబట్టి నేను అపవిత్రుని అని దే యెషయా ఒప్పుకుంటున్నాడు. కానీ దేవుడు అప్పుడు ఆలోచించి అతని దగ్గరికి ఒక శరాబును అగ్గితో పంపించి అతను పెదవులు కాల్చాడు. దీనికి ఒక్కటే మార్గం అండి, దేవాది దేవుడికి ప్రార్థన చేయాలి. దేవా, నాకు సాధ్యం కావట్లేదయ్యా, ఈ చెడ్డ మాటలు, ఈ అపహాస్యపు మాటలు, ఈ వెక్కిరింత మాటలు నాకు సాధ్యం కావట్లేదు, దయచేసి నా పెదవులను, యెషయా పెదవులను కాల్చిన దేవా నా పెదవులను కాల్చు ప్రభువా అని దేవాది దేవుడికి ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఒక్కడే చేయగలడని, మనుషులకు సాధ్యం కాదు. ఇలాంటి మాటలు మీరు ఎన్నైనా వినండి, మీరు మారరు, నేను మారను, దేవాది దేవుడే మనల్ని మార్చాలి. కాబట్టి అటువంటి అపహాస్యపు మాటలు మన మన నోటి నుండి రాకుండా ఉండాలంటే దేవాది దేవుడికి, దేవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అంటే ఆత్మదేవుడు తన అగ్నితో మన పెదవులను కాలిస్తే మన నోటి నుండి వచ్చే మాటలండి పవిత్రమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు, మంచి మాటలు, సమాధానపు మాటలు, రుచిగల మాటలు, యథార్థమైన మాటలు, ఇంపైన మాటలు, సత్యమైన మాటలు, ఇలా అనేక మంచి మాటలు మాత్రమే దేవుడు మన నోటి నుండి రప్పించునుగాక. అటువంటి కృపా ధన్యత మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.